Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది. ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్. ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. స్టాక్ ఏమి ఎక్కువ రావట్లేదు ఫ్రెండ్స్, తక్కువగానే వస్తుంది. ఎందువల్ల ఏమో ధరలు అయితే కనుక చాలా వరకు అయితే డౌన్ అయినాయి. మార్కెట్ కూడా చాలా వరకు అయితే స్లోగా వెళ్తుంది. అందులోనూ ఇంక ఈరోజు శనివారం ఇంకా స్టాక్ తక్కువగానే వచ్చినదనమాట. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్న చూసుకుంటే కనుక ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అసలు మార్కెట్ ఎక్కడ ఫాస్ట్గా లేదు. అలాగే స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఇంకా కొంచెం తక్కువే వచ్చింది. ఈ ఈ వీడియో అయితే కనుక ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ధరల వీడియో మరొక వీడియోలో తెలియచేస్తాను. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. అలాగే ధరల వీడియో మరొక వీడియోలో తెలియచేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే కనుక. Thank you for watching.